మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఉండ్రాజవరము క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు అనేక మందికి సువార్త అందించాలి. వ్యక్తిగతంగా మేము సువార్త అందించలేకపోతున్నాం. ఈ టీవీ మాధ్యమం ద్వారా సువార్త అందించాలని ఒక ఆలోచనతోటి ప్రారంభించిన ఈ కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే మరి ప్రభు రాకడ వరకు కూడా చేయాలని మేము ఆశపడుతున్నాం. మీరు ప్రార్థన చేయండి. ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క అభిప్రాయాలు, మీ సూచనలు, మీ యొక్క మరి సలహాలు మాకు తెలియచేయండి. మీ అందరి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీలో చాలామంది మాకు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేస్తున్న వారిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు మీరు వరుసగా చూడండి, ఏది మిస్ అవ్వద్దు. కారణం ఏంటంటే ఒక క్రమంలో మరి మేము చేస్తూ ఉంటున్నాం. ఒకటి మిస్ అయితే తర్వాత భాగం మీకు అర్థం కాదు. కనుక ఈ యొక్క కార్యక్రమాలు మీరు చూడడమే కాదు కానీ మీ యొక్క స్నేహితులకి, మీ కుటుంబస్తులకి పరిచయం చేయండి. అలాగే మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు. దేవుని సంఘం ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం నేర్చుకుంటూ యోబు గ్రంథం 22 అధ్యాయం 23వ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. నీ గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని తీసివేయాలి. మానవునికి 4 గుడారాలు ఉన్నాయని మన వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ వచ్చాం.
మొదటి గుడారము మన శరీరము. మన శరీరంలో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలి. శరీరంలో ఉండే ఈర్ష్య, ద్వేషం, అసూయ, దురాలోచన, ధనాపేక్ష ప్రియులరా, మరి ఇవన్నీ కూడా శరీర కార్యాలు, ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలి. రెండవ గుడారము మన నివాసం చేసే ఇల్లు అని మనం నేర్చుకున్నాం. ఈ రెండవ గుడారం గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ గుడారములో ఉండేటువంటి దుర్మార్గాన్ని తీసివేయాలి. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలి. అక్కడ మనది కానిది ఏదైనా మన గృహంలో ఉంటే అది దుర్మార్గం. మన కష్టం చేసి సంపాదించకుండా, న్యాయబద్ధంగా సంపాదించకుండా, చట్టబద్ధంగా సంపాదించకుండా ఏదైనా మనం మరి వస్తువులు కానీ ధనము కానీ మన ఇంటిలో ఉంటే అది దుర్మార్గం. అది తీసివేసుకోకపోతే అది మనకి చాలా ప్రమాదకరమైన సంగతి. తీరని నష్టాన్ని, కష్టాన్ని, వేదనను, దుఃఖాన్ని కలుగజేస్తుంది. ఆకాను శాపగ్రస్తమైన దానిని ఇంటిలో ఉంచుకున్నాడు కనుక జరిగిన సంగతి ఏంటంటే, ఆకానును అతని ఇంటి వారిని, కుటుంబాన్ని రాళ్ల చేత కొట్టి చంపారు. గెహాజీ దేవుని సేవకుని పేరు చెప్పి అబద్ధం చెప్పి నయమాను దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి బంగారాన్ని ప్రియులరా ఇంటిలో దాచిపెట్టాడు కనుక గెహాజీకి ఏమి కలిగిందంటే నయమాను కలిగిన కుష్ఠరోగం అతనికి వచ్చింది. అననీయ సప్పీరాలు దేవునికి ఇస్తామన్నది ఇవ్వకోకుండా కొంత దాచుకొని, కొంత ఇంటిలో దాచుకుని కొంత దేవునికి ఇచ్చారు కనుక వారు ఒకే దినాన్ని చనిపోయినట్లుగా మనం మన ఇంటిలో దుర్మార్గాన్ని తీసివేయాలి. అక్రమం చేసి, అన్యాయం చేసి, మోసం చేసి, దగా చేసి, అబద్ధమాడి లంచాల ద్వారా సంపాదించింది, ప్రియులారు వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించి, ఇవన్నీ కూడా మన ఇంటిలో ఉంటే అది దుర్మార్గం. దానిని మనం తొలగించుకోవాలి. మన ఇంటిలో యేసయ్య ఉంటే మనకు ఆశీర్వాదం. దుర్మార్గాన్ని తొలగించుకోవడం ఒక ఎత్తు అయితే మన ఇంటిలో దేవుని సన్నిధి ఉండాలి. దేవుని యొక్క ప్రత్యక్షత మన ఇంటిలో, దేవుని మందసము మన ఇంటిలో ఉండాలి. అంటే దేవుని సన్నిధి ప్రతి కుటుంబం కూడా సాయంకాలం అయ్యేటప్పటికీ కుటుంబ ఆరాధన ప్రతి ఇంటిలో ఉంటే ఆ కుటుంబానికి ఆశీర్వాదం మాటల్లో చెప్పలేరు. దేవుని సేవకుడు మన ఇంటిలో అడుగు పెడితే, దేవుని సేవకుడిని మనం ఆతిథ్యం ఇస్తే మన గృహం ఆశీర్వదించబడుతుంది. షూనేమీయురాలైనటువంటి గనురాలు ఎలీషాని చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చి ఒక గది కట్టించింది, మంచం వేసింది, బల్ల ఏర్పాటు చేసింది, చక్కని వసతి ఏర్పాటు చేసింది కనుక ఎలీషా మరి ఆ గనురాలు అడక్కోకుండానే ఆ ఇంట్లో ఉండే కొరతంతా కూడా దేవుడు తీర్చాడు. విధవర ఆమె సంతానము లేని పరిస్థితుల్లో, ఆమె భర్త ముసలివాడైన పరిస్థితుల్లో ఆమె అవసరాన్ని గుర్తెరిగి, ఆమె ఇంటిలో ఉండే లోటును దేవుడు గుర్తెరిగి ఆ లోటును దేవుడు తీర్చినట్లుగా మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులరా, మన ఇల్లు ఎప్పుడు ఆశీర్వదించబడుతుందంటే దేవుని సేవకుడు మన ఇంటిలో ఉంటే, దేవుని సేవకునికి మనం ఆతిథ్యం ఇస్తే మన ఇల్లు ఆశీర్వదించబడుతుంది. ఇంకొక సంఘటన మనం చదువుతాం. ఏలియా మరి ఆ యొక్క కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు దేవుడు కాకోలము చేత, కాకుల చేత ప్రతి దినము కూడా రొట్టెయు మాంసమును పంపించి కెరీతు వాగు నీళ్లు త్రాగి ఏలియాను పోషించాడు. అలా కొంతకాలం జరిగింది. జరిగిన సంగతి ఏంటంటే కెరీతు వాగు ఎండిపోయింది, తాగడానికి నీళ్లు లేవు. గనుక దేవుడు ఏలియాను మళ్ళా పోషించడానికి ఇంకో వసతి ఏర్పాటు చేశాడు. ఏలియాతో అయ్యా నీవు సారేపతను మరి ఊరు వెళ్ళు, సీదోను ప్రాంతమందలి మరి సారేపతను ఒక ఊరు వెళ్ళు, అక్కడ నిన్ను పోషించడానికి ఒక విధవరాలిని నేను ఏర్పాటు చేశానని దేవుడు ఏలియాతోటి చెప్పి పంపించాడు. గమనించండి, ఏలియా ఆ కెరీతు వాగు దగ్గర నుంచి ప్రయాణమయ్యి సారేపతను ఊరి గవిని దగ్గరికి వచ్చాడు. గవిని దగ్గరికి వస్తే ఒక విధవరాలు స్త్రీ పుల్లలు ఏరుకోవడం చూశాడు. పుల్లలు ఏరుకోవడం చూసి ఏలియా ఏమంటున్నాడంటే ఆమెతోటి చెప్తున్నాడు. మొదటి రాజుల గ్రంథం 17 అధ్యాయం 10వ వచనంలో, ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు తీసుకొని రమ్మని వేడుకున్నాను. అమ్మా, నాకు కొంచెం దాహం అవుతుంది, పాత్రతోటి కొంచెం నీళ్ళు ఇమ్మని ఆ విధవరాల్ని ఏలియా అడిగాడు. నీళ్ళే కదా అని ఆమె తేబోతుంది, తేవడానికి వెళ్తుంది. తేవడానికి వెళ్ళిన ఆమెను మళ్ళా పిలిచి ఏలియా ఏమన్నాడంటే, అమ్మా నీవు మరి నీళ్లతో పాటు కూడా నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పాడు. నాకు ఆకలి అవుతుందమ్మా, రొట్టె ముక్క నాకు చేసి పెట్టని ఏలియా ఆ విధవరాల్ని అడిగాడు. గమనించండి ప్రియులారా, దేవుని ప్రణాళిక ఒక్కొక్క కుటుంబం పట్ల ఒక రీతిగా దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. వాస్తవం ఏంటంటే ఆ దేశంలో భయంకరమైన కరువు. 3.5 సంవత్సరాల నుంచి ఆ దేశంలో వర్షం లేదు, మంచైనా పడలేదు. వర్షం ఎప్పుడైతే లేదో పంటలు పండలేదు, పంటలు ఎప్పుడైతే పండలేదో తినడానికి ఆహారం లేదు, భయంకరమైన కరువు. ఆ సారేపతను గ్రామంలో ఒక విధవరాలు ఆమె కుమారుడు ఇద్దరు ఉంటున్నారు.
ఆ కరువు కాలంలో మరి ఇంట్లో ఉన్నదంతా కూడా తినేశారు. స్థిరాస్తి చరాస్తి అమ్ముకొని అంతా కూడా తినేశారు. కరువు ఎప్పుడు ముగుస్తుందో తెలీదు. అంతా తినేసిన తర్వాత ఆ ఇంటిలో ఏముందంటే కొంచెము పిండి, బుడ్డిలో కొంచెము నూనె ఉంది. తల్లి కొడుకులు ఇద్దరు ఆలోచించుకున్నారు, అయ్యా అమ్మ ఇదిగో ఈ కొంచెం రొట్టె పిండి పిసికి రొట్టెలు చేయి, ఇదే మనకి ఆఖరు భోజనం, ఇంకా పిండి లేదు నూనె లేదు, ఇది తినేసి మన కరువు కాలంలో మనం చనిపోదామని ఆ రొట్టెలు చేయడానికి ఆమె పుల్లలు ఏరుకోవడానికి వచ్చింది. గమనించండి, ఇద్దరికి సరిపోయే ఆ యొక్క పిండి నూనె ఇప్పుడు దాన్ని పంచుకోవడానికి మూడో వ్యక్తి వచ్చాడు. పిలవని అతిథి వచ్చాడు. అందులోనూ దైవజనుడు. ఇప్పుడు ఇద్దరు తినేది మరి ఆ దైవజనుడికి ఇస్తే వీళ్ళే పస్తుండాలి. ఒకవేళ దైవజనుడికి పెట్టకుండా వీళ్ళు తింటే వీళ్ళ కడుపు నిండుద్ది. లేకపోతే ఉన్న ఆహారాన్ని మూడు భాగాలు చేస్తే మరి ముగ్గురు కూడా అర్ధాకలితో ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. గమనించండి, దైవజనుడిని ఎప్పుడు కూడా మనం అర్ధాకలితో కానీ అసంతృప్తితో కానీ మన ఇంటికి వచ్చిన వాడిని పంపించకూడదు. వాడు సంతోషంతో మన ఇంటి నుంచి వెళ్ళాలి కానీ మూలుక్కుంటా విసుక్కుంటా సణుక్కుంటా మన ఇంటిలో నుంచి వెళ్ళకూడదు. అది మనకి ఆశీర్వాదం కాదు. ఏలాకి కడుపు నిండా పెట్టాలని ఒక ఆలోచన ఆమెకైతే ఉంది, కానీ దైవజనుడిని ప్రేమించింది, అతనికి రొట్టె ఇవ్వాలి అనే ఒక ఆలోచన ఆమెకు ఉంది. కానీ మరొక ప్రక్క ఏముందంటే మరి మాకు సరిపోదేమో రొట్టె పిండి ఆహారం, నేను నా కుమారుడు ఉన్నాం సరిపోదేమని ఒక రకమైనటువంటి భయం ఆమెకి కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులరా, దేవుడు నీతిమంతుల్ని ఆకలి కొననీయడు. దేవుడు ఎప్పుడూ కూడా నీతిమంతుల్ని ఆకలిగా ఉంచు. దేవుడు ఆమెకి ఆ దేవుడు హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు కనుక ఆమె హృదయములో కలిగినటువంటి భయము దేవుడు తెలుసుకొని ఏలియా ఏమంటాడంటే, అమ్మా 17వ అధ్యాయం 13వ వచనం, అప్పుడు ఏలియా భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము నా యొద్దకు తీసుకొని రమ్మని, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని. దేవుడు ఆమె భయాన్ని తొలగిస్తూ ఆమెకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆమెను ధైర్యపరుస్తున్నాడు, వెన్ను తట్టుతున్నాడు. నువ్వెందుకు భయపడుతున్నావు? దేవుని సేవకునికి ఇస్తే నీకుండదు, నీ తక్కువైపోతాను, ఎందుకు నువ్వు భయపడుతున్నావు? భూమి మీద వర్షం పడే వరకు కూడా ఇంతకాలమని, ఇంత నియమిత కాలమని దేవుడు చెప్పలేదు. వర్షం ఎప్పుడు పడుతుందో తెలీదు. వర్షం పడే వరకు కూడా నీ తొట్టిలో పిండి అయిపోదు, నీ బుడ్డిలో నూనె అయిపోదు అని దేవుడు ఆమెకు గొప్ప వాగ్దానం ఇస్తూ ఆమెను బలపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆమె హృదయం ఎంతో సంతోషంతో ఉంది. ఆమె బలపడింది. లేమిలో, కరువులో ఆమె భక్తికి ఒక పరీక్ష వచ్చింది. ఆమె విశ్వాసానికి ఒక పరీక్ష వచ్చింది. ఆ పరీక్షలో నిలబడతాదా లేదా అని దేవుడు చూస్తున్నాడు. దేవుడు పెట్టిన పరీక్షలో ఆమె నెగ్గుద్దా లేదా, లేకపోతే రాజీ పడిపోతుందా, లేకపోతే వెనక్కి వెళ్ళిపోద్దా అని దేవుడు ఆమెను పరీక్షిస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తాం. గమనించండి ప్రియులారా, నీకు నాకు ఈ మాటలు వింటున్న మనకి దేవుడు పరీక్షలు పెడతా ఉంటాడు. ఎప్పుడు పెడతాడో తెలిసిన మనకన్నీ బాగున్నప్పుడు దేవుడు పరీక్షలు పెట్ట. మన కష్టకాలములో, మన శ్రమలో, మన లేమిలో, మన బాధలో దేవుడు మనకి పరీక్ష. కనుక ఆ పుండు మీద ఏదో కారం చల్లినట్లుగా పుండే బాధ పెడుతుంది, మళ్ళీ దాని మీద కారం పడితే ఇంకా ఎక్కువ బాధ. అసలే కరువు, ఇద్దరికి సరిపోయే పిండి. మళ్ళా ఏలియా వచ్చాడు. ఆ ఏలియా వస్తే మరి సరిపోద్దా లేదా, మరి ఇదొక రకమైన పరీక్ష. గమనించండి ప్రియులారా, దేవుడు ఆమెను ధైర్యపరుస్తున్నాడు. ఎందుకు నువ్వు భయపడతారా హృదయంలో? ఎందుకు నువ్వు ఆందోళన చెందుతావు? నీకు సరిపోదనా, నీకు తక్కువైపోద్దనా, నీవు నీ బిడ్డకు కరువులో ఉంటారనా, ఆకలిగా ఉంటారనా ఎందుకు భయపడుతున్నావు? నాయందు విశ్వాసం ఉంచు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. నీకేదైతే వాగ్దానం ఇచ్చానో, కరువు వర్షం పడే వరకు కూడా పిండి అయిపోదని వాగ్దానం ఇచ్చాను, నూనె అయిపోదని వాగ్దానం ఇచ్చాను. వాగ్దానం చేసిన దేవుడిని నువ్వు నమ్మాలి, విశ్వాసం ఉంచాలని దేవుడు ఆమెను బలపరుస్తున్నట్లుగా మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించండి, ఏలియాకి తెలుసును, దేవునికి తెలుసు. విధవరాలి ఇంటిలో ఎంత పిండి ఉందో, ఎంత నూనె ఉందో దేవునికి తెలుసు. ఏలియా కూడా తెలుసును ఆ ఇంటిలో ఏముందో. కానీ ఆమెను పరీక్షించడానికి, ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు అటువంటి పరిస్థితుల్ని కలుగజేశాడు. ప్రియులారా, నీకు నాకు అటువంటి పరిస్థితులు ఎన్నో వచ్చుంటాయి. మనకి కష్టంలో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో మనం నలిగిపోతున్నప్పుడు దెబ్బ మీద దెబ్బ వస్తూ ఉంటారు. మన పరిస్థితులకి రాజీ పడకూడదు. పరిస్థితుల వైపు ఎప్పుడు కూడా చూడకూడదు. నీ ప్రతికూల పరిస్థితుల వైపు ఎప్పుడు నువ్వు చూడొద్దు. పరిస్థితుల వైపు నువ్వు చూసినంతసేపు కూడా ఆ పరిస్థితులు, ఆ కష్టాల, బాధలు నిన్ను భయపెడుతూనే ఉంటాయి.
కానీ ఆ పరిస్థితులు వెనకాల ఉన్న ఆ పరిస్థితుల్ని అధిగమించగలిగినటువంటి దేవుని వైపు నువ్వు చూస్తే దేవుడు నీ ప్రతి అవసరాన్ని దేవుని వైపు చూడాలి. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును గాక. కీర్తన 34:5. దేవుని వైపు చూడాలి. మన కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, పరీక్షల్లో మన దేవుని వైపు చూస్తే దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని సిగ్గుపరచడు. నువ్వెవరి వైపు చూస్తున్నా? పరిస్థితుల వైపు చూస్తున్నావా? బాధల వైపు చూస్తున్నావా? అవి ఎప్పుడు నిన్ను బాధ పెట్టి. గమనించండి ప్రియులారా, ఏలియా అంటున్నాడు, నీవు అన్నట్లు చెప్పినట్టు చెయ్యి, అయితే ముందు నాకు ఒక అప్పం చేసి పెట్టు, ఆ తర్వాత నీకు నీ పిల్లలకి నీ కుమారుడికి చేసుకోమని మరి ఏలియా చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈనాడు ఈ వాక్యం వింటున్న మనం కూడా దేవునికి ఇస్తే మనకి తక్కువైపోద్దేమో, దేవునికి ఇస్తే మనకి మరి సరిపోదేమో అని అనుకుంటా ఉంటాం. అసలు దేవునికి ఇవ్వాల్సింది అసలు నువ్వు ఇస్తున్నావా? దేవునికి ఇవ్వాల్సిన దశం భాగం నీ సంపాదనలో దేవునికి ఇస్తున్నావా? నీవు ఎన్నో కబుర్లు చెప్తావు సంఘంలో, సమాజంలో బయట వాళ్ళతో ఎంతో భక్తిగా ఉన్నట్టు నటిస్తావు. దేవునికి ఇవ్వాల్సిన దశం భాగం దేవునికి ఇస్తున్నావా? దేవునికి చెందవలసింది నీవే తీసేసుకుంటున్నావా? నీవే దొంగిలించేస్తున్నావు? గమనించండి, నగ్న సత్యం ఏంటంటే దేవుడికి ఇచ్చి నష్టపోయిన వాడు లేడు, దేవునికి ఇవ్వకుండా ఆశీర్వదించబడిన వాడు లేడు. నీ సంపాదనలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పాడిలో, నీ పంటలో, నీ ప్రతి సంపాదనలో కూడా దేవునికి ఇవ్వాల్సింది ఇస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. గమనించండి, దేవునికి ఇస్తేనే ఆశీర్వాదం వస్తుంది, కానీ దేవునికి ఇవ్వకోకుండా మనకి ఎప్పుడు కూడా ఆశీర్వాదం రాదు. అది ఇవ్వనిది దేవుడు ఏదో రకంగా దానికి మనకి చెందకుండా చేస్తాడు. ఏదో రోగమో వ్యాధో బాధో. ఈనాడు హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో చూడండి. ఆ టెస్టులు కానీ ఈ టెస్టులు కానీ ఒక డాక్టర్ చేసింది ఇంకో డాక్టర్కి నచ్చదు. ఒక డాక్టర్ దగ్గర పరీక్షలు చేయిస్తాం, మళ్ళీ ఇంకో డాక్టర్కి వెళ్తే ఆ డాక్టర్ కూడా ఇంకా మళ్ళీ పరీక్షలు చేయమంట. ఏదో రకంగా మనకి లాభసాటిగా ఉండకుండా దేవుడు దానిని చేస్తాడు. గమనించండి, దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఆమె నమ్మింది. దేవుడు నాకు అండగా ఉన్నాడు, నాకు అభయం ఇచ్చాడు, నాకు వాగ్దానం ఇచ్చాడు అని గొప్ప ధైర్యంతో ఇంటిలోకి వెళ్ళింది. తల్లి బిడ్డ కుమారుడు ఇద్దరు కూడా చర్చించుకున్నారే, మా అబ్బాయి అయ్యా ఇదిగో సేవకుడు వచ్చాడు, ఇదిగో దేవుడేమో వాగ్దానం ఇచ్చాడు, ఏం చేద్దామని తల్లి బిడ్డలు ఇద్దరు కూడా ఆలోచించుకున్నారేమో. ఇద్దరు కూడా ఒక తీర్మానం చేసుకున్నారు, దేవుని సేవకుడికి మనం పెడదాం, ముందు దేవుని సేవకుడికి మనం ఆకలి తీరుద్దామని చెప్పి తల్లి కుమారులు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకుని ఒక అప్పమ్మ చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. బహుశా ఆ సమయంలో ఆ విధవరాలు ఏమనుకుందంటే, ఏలీయా కాదు ఇంకా ఇద్దరు ముగ్గురు సేవకులు వచ్చినా దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు, నా తొట్టిలో పిండి అయిపోదు, నా బుడ్డిలో నూనె అయిపోదని గొప్ప ధైర్యంతో ఆమె ఉన్నదేమో అని మనం ఏలియా ఒక్కడే కాదు ఇంకెంతమంది వచ్చినా నేను రొట్టెలు చేసి పెడతానని గొప్ప ధైర్యం ఆమెకు కలిగినట్లుగా మనం చూస్తున్నాము. ఆమె చెప్పినట్లుగా ఏలియాకు ఒక రొట్టె ముక్క తీసి తీసుకొచ్చింది, మంచినీళ్ళు తీసుకొచ్చింది, తిన్నాడు. జరిగిన సంగతి ఏంటంటే 17 అధ్యాయం 16 వచనంలో యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. దేవుడు సెలవిచ్చాడంటే నెరవేరుస్తాడు, వాగ్దానం ఇచ్చాడంటే దాన్ని నెరవేరుస్తాడు. దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా కరువు కాలం అంతా కూడా ఆ కుటుంబం చక్కగా పోషించబడింది. పిండి తీసే కొద్దీ కూడా పిండి ఊరుతుంది, బుడ్డిలో నూనె వేసే కొద్దీ కూడా బుడ్డిలోకి మళ్ళా నూనె వస్తుంది. ఎంత గొప్ప అద్భుతం! ఆ కుటుంబం ఎంతగా ఆశీర్వదించబడింది. ప్రియులారా గమనించండి, దేవుని సేవకుడికి వస్తే ఈనాడు ఎంతమంది సంతోషంతో చేర్చుకుంటున్నారు, ఎంతమంది ఏవో మాటలు చెప్పి పంపిస్తున్నారు, ఎంతమంది సణుక్కుంటా గొణుక్కుంటా దేవుని సేవకునికి ఆతిథ్యం ఇస్తున్నారు. దేవుని సేవకుని చేర్చుకుంటే దేవుని చేర్చుకున్నట్టు. అలాగని సేవకులందరూ ఒకేలాగా ఉండరు, కానీ నిజంగా దేవుని సేవకుని మనం చేర్చుకున్నట్లయితే మన కుటుంబంలో ఏది కూడా తక్కువ కాదు. ప్రియులరామే, భక్తికి విశ్వాసానికి పరీక్ష వచ్చింది, పరీక్షల్లో నిలబడింది. అలాగే దైవజనుని మాటకి విధేయత చూపించింది. నేను చేయనని చెప్పలేదు, తర్వాత చేస్తానని కూడా చెప్పలేదు. ఏలియా ఏదైతే చెప్పాడో అది దానికి విధేయత చూపింది. మరీ ముఖ్యంగా తన లేమిలో, తన కరువులో దేవుని సేవకుని చేర్చుకుని ఆతిథ్యము ఇచ్చింది. దేవుని వాగ్దానాన్ని నమ్మింది, విశ్వసించింది. ప్రియులరా, దైవజనుడు చెప్పినట్లుగా ఆమె చేసింది. గమనించండి, దేవునికి ఇస్తే ఇద్దరికీ ఒకరోజు సరిపోయే ఆహారాన్ని దేవుడు ఏలియాతో పాటు ముగ్గురయ్యారు. ముగ్గురు కూడా ఎన్ని దినాలు, కరువు దినాలన్నీ కూడా వారు పోషించబడుతూనే ఉన్నారు. ఆ దేశంలో ఆ కరువు కాలంలో ఎవరు పోయా వెలగలేదు రెండు పూట్ల కూడా. ఎవరు కూడా రెండు పూటలు రొట్టెలు చేసుకోలేదేమో, కానీ విధవరాలి కుటుంబంలో మాత్రం ప్రతి పూట కూడా పొయ్యి వెలిగించింది, రొట్టెలు చేసుకున్నారు, శుభ్రంగా తిని హాయిగా ఉన్నారు. కారణం ఏంటంటే కరువు కాలంలో లేమిలో దేవుని సేవకునికి ఆతిథ్యం ఇచ్చారు, చేర్చుకున్నారు. రోజులు గడిచే కొద్దీ కూడా పిండి తొట్టిలో పిండి ఊరుతానే ఉంటుంది. కరువు కాలంలో ఆమె కుటుంబాన్ని దేవుడు పోషించాడు. గమనించండి ప్రియులారా, లేమిలోనే మనం దేవునికి ఇవ్వాలి. యేసయ్య ఒకసారి సమాజ మందిరం దగ్గర కానుకలు పెట్టి దగ్గర కూర్చున్నప్పుడు అందరూ కూడా కానుకలు వేస్తూ ఉంటారు. అందరూ కూడా కానుకలు వేస్తూ ఉంటే ఒక బీద విధవరాలు ఎంత కానుకేసిందో తెలిసిన కట్టలు కట్టలు వేయలేదు. 500 రూపాయల కట్టలు, 1000 రూపాయల కట్టలు వేయలేదు. ఆమె 2 కాసులు మాత్రమే వేసింది. యేసుప్రభు వారు ఏమన్నారో తెలిసిన, మీ అందరికంటే ఈమె ఎక్కువ కానుక దేవునికి ఇచ్చింది. ఎందుకంటే మీరందరూ కూడా కలిగిన దానిలోనే మీరు ఇచ్చారు. ఈమెతే తన లేమిలో నుండి ఉన్నదంతా కూడా రేపనేది చూసుకోలేదు. ఆమె దగ్గర ఉన్న రెండే రెండు కాసులు. రేపు నా పరిస్థితి ఏంటి, జీవనం ఏంటి, బ్రతుకు తెరువు ఏంటి, నేను ఎలా పోషించబడతానని ఆలోచించలేదా? తన లేమిలో కలిగినదంతా కూడా దేవునికి ఇచ్చింది. నీవు నేను ప్రియులరా, మన లేమిలో మన కరువులో దేవునికి మనం ఇచ్చేవారముగా ఉండాలి. కొంతమంది క్రైస్తవులు మరి ఏం చేస్తారంటే, నాకు చాలా విషయం సంగతి విన్నాను నేను. ఒక కుటుంబం ఇల్లు కట్టుకుంటుంది, ఇద్దరు ఉద్యోగస్తులే. కానీ ఆ కుటుంబాన్ని ఇల్లు కట్టుకోవడంలో బ్యాంకులో లోన్ తీసుకున్నారు. గమనించండి, 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నారు. విచిత్రం ఏంటో తెలిసిన, ఆ లోన్ తీసుకున్న 1,00,000 రూపాయల్లో కూడా వాళ్ళు దశం భాగం ఎంత ఇచ్చారు? లక్షకి 10,000 ఇచ్చారు. వాళ్ళకి ఆస్తి వచ్చింది కాదు అది. బ్యాంకు లోను తీసుకుని లోనులో నుండి మళ్ళా దేవునికి దశం భాగం. ఎంత గొప్ప క్రైస్తవ కుటుంబం అది. ఈనాడు భార్యాభర్తలు ఇద్దరు కూడా సంపాదన పరులైనా, ఉద్యోగస్తులైనా, పెద్ద పెద్ద ఆఫీసర్లైనా నెల అయ్యేటప్పటికీ నెలాఖరికి అప్పులు చేసే పరిస్థితి చాలా కుటుంబాల్లో ఉంటుంది. ఎందువల్ల అటువంటి పరిస్థితి వస్తుంది? ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తున్నాయి. ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తే పక్క వాళ్ళని అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే గమనించుకోవాలి, మనం పరిశీలించుకోవాలి. దేవునికి ఇవ్వాల్సిన భాగం దేవునికి ఇస్తున్నామా? దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వకపోతే అది తీరని నష్టాన్ని మనకి కలిగజేస్తుంది. దేవుని సేవకునికి ఆ విధవరాలు మరి పోషించింది కానీ ఆతిథ్యం ఇచ్చింది కనుక దేవుడు ఆ కుటుంబాన్ని కరువు దినాలన్నీ కూడా పోషించాడు. వర్షం పడే వరకు కూడా వారిని పోషించాడు. కనుక ప్రియులారా, దేవునికి మనం ఇస్తే దేవుని సేవకుని చేర్చుకుంటే మన ఇల్లు ఆశీర్వదించబడుతుంది. ఏ విధంగా ఆశీర్వదించబడుతుందో తెలిసిన నీ ఇంటిలో ఉండే ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. నీ ఇంటిలో ఏది కొదువో, ఏది కొరతో, ఏది అవసరమో దేవుడు గుర్తెరిగి దానిని తీరుస్తాడు. రెండో విషయం ఏంటంటే, నిన్ను కరువు అనేది లేకుండా దేవుడు నిన్ను పోషిస్తాడు. ఒకరి దగ్గర చేయి చాపే పరిస్థితి దేవుడు నీకు తీసుకురాను. దేవుడు నిన్నెప్పుడు కూడా సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన నమ్ముకున్న వాడిని దేవుడు ఎప్పుడు కూడా సిగ్గుపరిచేవాడు కాదు. నీ ఇంటిలో ఉండే చీకటిని దేవుడు వెలుగ్గా మారుస్తాడు. కటిక చీకటిలో గాఢాంధకారంలో ఉన్నప్పుడు, సమస్యల వల్ల చిక్కుకుపోయినప్పుడు దేవుడు ఆ చీకటిని తొలగించి గొప్ప వెలుగును ఇస్తాడు. ఇరుకులో విశాలత కలిగిస్తాడు. మరణాన్ని జీవంగా మారుస్తాడు. నీ ఇంటిలో దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. కన్నీటి బాష్ప బిందువులను ఆనంద బాష్ప బిందువులుగా మా నీ దుఃఖ దినములన్నీ కూడా దేవుడు సమాప్తి చేస్తాడు. గమనించండి ప్రియులారా, నీ భక్తికి పరీక్ష వస్తే, నీ విశ్వాసానికి పరీక్ష వస్తే, కష్టమైన, నష్టమైన, బాధ అయినా, ఇరుకైన, ఇబ్బంది అయినా నీవు దేవుని కోసం నిలబడాలి. దేవుని కోసం ఎప్పుడైతే మనం నిలబడ్డామో దేవుడు మనల్ని నిలబెడతాడు. దేవుని కోసం మనం నిలబడితే దేవుడు మనల్ని నిలబెడతాడు. దేవునికి మహిమకరంగా దేవుడు మనల్ని వాడు. గమనించండి, విధవరాలి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు, అభివృద్ధి పరిచాడు. దేవుని సేవకుని చేర్చుకుంది కనుక ఆ కుటుంబం ఆశీర్వదింది. నీవు నేను నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించుకుని నీవు అభివృద్ధి పొందేదవా. గుడారాల నుండి దుర్మార్గాన్ని మనం తీసివేసుకుందాం, ఆశీర్వదించబడదాం. దేవుని సన్నిధి, దేవుని యొక్క మరి ప్రత్యక్షత మన కుటుంబాలు ఉండడానికి ప్రతి దినము కూడా మన కుటుంబంలో కుటుంబ ఆరాధన మనం జరిగించుకుందాం. ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు మరలా వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరి ఎంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. నీ కొందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. విన్నవారందరికీ ఆశీర్వాదకరంగా మార్చండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరు చొప్పున దీవించండి. వారి హృదయం ఉండే కోరికను మీరు తీర్చండి. ఆలోచన యావత్తును మీరు సఫలం చేయండి. ప్రభువా, వాక్యం వింటున్న వారు ఎవరైనా మరి అనారోగ్యంగా ఉంటే, బలహీనంగా ఉంటే ప్రభువా వారందరినీ మీరు స్వస్థతపరచమని అడుగుతూ ఉంటున్నాం. ప్రభువా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా విధవరాలు కుటుంబాన్ని గురించి మాతో మాట్లాడుతూ వచ్చారు.
మా లేమిలు, మా కలిమిలు, మా యొక్క కరువులు నిన్ను చేర్చుకుని నిన్ను ఆతిథ్యం ఇస్తే మా కుటుంబాల్లో సమృద్ధిని కలుగజేసే దేవుడు అని మీరు మాట్లాడుతూ వచ్చారు. మేము కూడా విధవరాలిలాగా మరి నిన్ను చేర్చుకుని, నీ సేవకుల్ని చేర్చుకుని మేము ఆశీర్వదించబడేటట్టుగా గొప్ప నిర్ణయం తీసుకునేవారిగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభువా, నీ కొందనాలు, స్తోత్రాలు. కృపగల తండ్రి, ఇదిగోనైనా మరి సమస్యలు ఉండేవారికి సమస్యల పరిష్కారం దయచేయండి. ఇరుకులో ఉండేవారికి విశాలత దయచేయండి. చీకటిలో ఉండేవారికి వెలుగును దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రభువా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. ఈ వాక్యం విన్న వారందరి హృదయాల్లో నీ కార్యాలు జరిగించి ప్రేరేపించి పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించమని అడుగుతూ ఉంటున్నాం. దైవజనులు సందీప్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇదిగోనైనా మరి ఆ యాక్సిడెంట్లో జరిగింది, మరి నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ దాసునికి ఆరోగ్యం దయచేయండి. విరిగిన ఎముక మరలా తిరిగి కట్టుకోవడానికి, కట్టబడ్డానికి నీ కృప దయచేయండి. ప్రభువా, నీ దాసుని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరత మీరు తీర్చండి. నీ కృపలో నీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, మరి నీ చిత్తమైతే, నీ ఇష్టమైతే మరోసారి మేము కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామం అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.